Guntur traffic west D S P V V Naidu తమను వేధింపులకు గురిచేస్తున్నాడని దళితుల ఆత్మగౌరవ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు గర్నెపూడి సుధాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు guntur లక్ష్మీపురంలోని దళితుల ఆత్మగౌరవ పోరాట సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత కొంతకాలంగా guntur ట్రాఫిక్ డీఎస్పీ తమపై ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వేధింపులకు గురిచేస్తున్నాడని వాపోయాడు. డీఎస్పీ తన వైఖరిని మార్చుకోకపోతే రాష్ట్రంలో దళిత సోదరులంతా కలిసి డీఎస్పీపై తగు పోరాటానికి సిద్ధం కావాల్సి వస్తుందని తెలిపారు. అంతేకాకుండా తమపై తప్పుడు కేసులు పెట్టమని కొందరిని ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. ట్రాఫిక్ వెస్ట్ డీఎస్పీ వైఖరి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హితవు పలికారు. guntur వెస్ట్ ట్రాఫిక్ డీఎస్పీపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టీపట్టినట్లు వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో స్టాలిన్ బాబు, దళిత సంఘాల నేతలు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్. డాక్టర్ బత్తుల అనిల్ అని నేను మాల మహానాడు లీడర్ని. గత ఇరవై ఒకటో తారీఖు కదా, ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం అంటే ఇవాళకి ఆరు రోజుల నుంచి మేము ఈ ఉద్యమాన్ని చేస్తూనే ఉన్నాం. ఇరవై ఆరో ఒకటో తారీఖు మా నాయకుడు దళిత ఆత్మగౌరవ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గన్నెపూడి సుధాకర్ గారికి ఆఫీస్ ముందు జరిగిన అవమానాన్ని గురించి ఒక డిఎస్పి వివి నాయుడు అనే డిఎస్పి గారు చాలా అనుచితంగా ప్రవర్తించి టైర్లో గాలి తీసేసి కారు ఎదురుగా ఉంటే కారులో గాలి తీసేస్తుంటే ఎందుకు సార్ మా టైర్లో గాలి తీసేస్తున్నారని అడిగితే నువ్వెవడో మాట్లాడటానికి కారు అడ్డంగా ఉందన్న. మా కారు చాలామంది చాలా కార్లు ఉన్నాయి కదా సార్, ఇక్కడ మా ఒక్క కారే మీకు అర్థమైందా, మా ఆఫీస్ ముందు మేము పెట్టుకుంటున్నామంటే ఏ ఆఫీస్ మీద అని చెప్పని అయినా ఈ అంబేద్కర్ గారి బొమ్మ వైపు చూపిస్తూ ఈ ఆఫీస్ ఈ ఏరియాలో ఉండటం ఏంటి అని అగౌరవంగా మాట్లాడుతూ, ఏంటి వైట్ అండ్ వైట్ వేసుకుని నువ్వు ఈ ఏరియాలో తిరుగుతున్నావు అని చెప్పని అగౌరవంగా మాట్లాడుతూ చాలా అనుచిత వ్యాఖ్యలు చేసి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు అతని మీద చర్యలు తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని చెప్పని మొదటగా మేము డిఎస్పీ గారిని కలిగి లోకల్ ఏరియా డిఎస్పీ గారిని కలిసాము. ఆ తర్వాత ఎస్పీ గారిని కలిసాము. ఆ తర్వాత డిఐజీ గారిని కలిసాము. ఆ తర్వాత నిన్న గ్రీవెన్స్లో కూడా మేము కలెక్టర్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా మరియు మళ్ళా గన్నెపూడి సుధాకర్ గారి మీద, మా స్టేట్ ప్రెసిడెంట్ గారి మీద పక్క పోలీసు వారు వచ్చి మేము మీ సుధాకర్ గారి మీద కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పని పక్క షాపుల వాళ్ళని, పక్క ఇళ్ళ దగ్గరకు వచ్చి కాంప్లెక్స్ వాళ్ళు వచ్చి వాళ్ళని బెదిరిస్తే బెదిరింపులకు పాల్పడుతూ అతని మీద కంప్లైంట్ తీసుకొని కొత్త కేసులు కట్టి మీరు రాజీకి రావాలన్నట్టు ఏదో చేస్తున్నట్టు అని చెప్పని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దళిత సంఘాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. దీని మీద మీరు యాక్షన్, వివి నాయుడు గారి మీద యాక్షన్ తీసుకునే వరకు కూడా మీ ఉద్యమం ఆపం. లేని పక్షంలో మేము అంబేద్కర్ గారి విగ్రహం మీద రేపు కానీ ఎల్లుండి కానీ అంబేద్కర్ గారి విగ్రహం ముందు దళిత సంఘాలన్నీ కలిపి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలన్నీ కలిసి మేము ధర్నా చేయాలని చెప్పని కూడా నిర్ణయించడం జరుగుతుంది. దీని మీద అక్కడ దాకా రాకుండానే మిగి వీళ్ళు మన పోలీసు వారు డిఎస్పీ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి అతన్ని సస్పెండ్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ధర్నాకి మా ఎస్సీ ఎస్టీ సంఘాలన్నిటి కూడా దానికి ప్రతిఫలం కూడా పోలీసు వారే చేసుకోవాలే విధంగా మేము హెచ్చరిస్తున్నాం. రేపు జరగబోయే ధర్నా కార్యక్రమాన్ని కూడా మేము ముందుగానే పోలీసు వారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చి పోలీసు వారి ఆధ్వర్యంలోనే మేము ధర్నా చేయాలని కూడా నిర్ణయిస్తున్నాము. మాకు జరిగిన అవమానాన్ని ఎస్సీ ఎస్సీ అంటే ఎస్సీలు వైట్ బట్టలు వేసుకొని కారుల్లో తిరగకూడదా అంటే డిఎస్పీ గారికి అంత అహంకారంతో భావంతో మాట్లాడితే కనీసం అతని మీద యాక్షన్ కూడా ఇప్పటివరకు తీసుకోకపోగా మళ్ళీ సపరేట్ కేసులు కట్టడం అనేది ఎంతవరకు న్యాయం అని చెప్పని మేము ప్రతిఘాపకంగా అడుగుతున్నాం. ఇటువంటి చర్యలు పాల్పడకుండా డిఎస్పీ గారి మీద చర్యలు తీసుకునే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పని.
మొత్తం కవర్ అవుతున్నావా?
ఈ దేశమంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియని వాళ్ళు అంటూ లేరు. ఇదే ఆఫీస్ ముందు మీ మీడియా మిత్రులు చెప్తున్నానండి, ఇదే ఆఫీస్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఫోటో ఉంది. ఆఫీస్ మీద దళితుల హక్కుల పోరాట సమితి నా సంఘం పేరు కూడా రాసి ఉంది. అయితే ఆయన వ్యక్తిని పగబట్టాడా, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పగబట్టాడా, అసలు అంబేద్కర్ అంటే ఇష్టం లేదా? ఒక బాధ్యత గల డ్యూటీ చేస్తూ డిఎస్పీ అనే వ్యక్తి డ్యూటీ చేస్తూ అంబేద్కర్ అంటే ఎవరో తెలీదా, లేకపోతే దళితులు అంటే నీకు నచ్చదా, అంటే నీకు కులం ఉందా, కులం ఉంటే బాధ్యతగా డ్యూటీ ఎలా చేస్తున్నావు నువ్వు, అసలు అసలు అంత విధానంగా అంత దురుసుగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి, నీ వెనక ఎవరుండి నడిపిస్తున్నారు అనే విషయాన్ని ఎస్పీ గారు తేల్చాలి, ఐజీ గారు తేల్చాలి. ఆ విషయంలోనే మేము కలెక్టర్ గారిని కూడా కలవటం జరిగింది. ఆయన ఆలోచన విధానాలు వేరుగా ఉన్నాయి. ఆయనకు దళితులంటే పడదన్నట్టుగా ఉంది, అంబేద్కర్ ఐడియాలజీ అంటే పడదట్టు ఉంది, అంబేద్కర్ ఫోటో అంటే నచ్చనట్టుగా ఉంది. దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయితే ఆయనకి ఈ దళితులంటే సీదరేమో, అయితే అది తెలుసుకోవాల్సిన అవసరం ఉందాయా, నువ్వు బాధ్యత గల డిఎస్పీ అయ్యా, నువ్వు అక్కడ రాజ్యాంగం చదువుకోనే నువ్వు ఆ జాబ్ తెచ్చుకున్నావు అనేది కూడా నువ్వు మర్చిపోవద్దు. దయచేసి అసవంటి ఆలోచన విధానాలు నువ్వు చాలా చోట్ల తగ్గించుకుంటే నువ్వు పది కాలాలు డ్యూటీ చేసుకుంటావు తండ్రి, నీకు దండం పెడతాము, దళితుల మీద పగ తీసేయను ఆయన. అది ఎస్పీ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. ఇది తీవ్ర స్థాయిలో ముందుకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ధర్నా చేసేదాకా రానికుండా ఐజీ గారు కానీ డిఎస్పీ గారు కానీ ఎమ్మటే బేషరతుగా అతను దళితుల పక్షంలో సారి చెప్పాలి, అతను విధి విధుల్లోంచి తప్పించాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా కట్టాలనే దాని మీద మళ్ళీ మేము మూడు రోజులు ప్రెస్ మీట్ పెడుతూనే ఉన్నాం. ఇంతవరకు మాకు ఎటువంటి సమాధానం లేదు. సమాధానం లేకపోక కూడా పక్కన వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు గర్నిపూడి మీద ఆపి గర్నిపూడి మీద కేసు పెట్టండి, అది మేము ఎంక్వైరీకి వచ్చామని ఎంక్వైరీ అనే ఉద్దేశంతో వచ్చి కేసు పెట్టమని ఆయన ఆయన మీద కుట్ర ఆలోచన కూడా చేసే పరిస్థితి. మరి ఎవరు వచ్చారు? పట్టాపురం పోలీసు వాళ్ళు వచ్చారా? డిఎస్పీ గారు సొంతమంది సొంత మనుషులు వచ్చారా అనేది తెలియాల్సిన అవసరం కూడా ఉంది. రేపు మళ్ళీ ఐజీ గారు కూడా కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ తర్వాత దళిత ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి వస్తే ఆ ఉప్పెన్న మీరు
నేను అడ్వకేట్ని, అదేవిధంగా దళిత ఆత్మగౌరవ పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. గత ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం మా నాయకుడైన గర్నిపూడి సుధాకర్ గారి మీద జరిగిన ఈ అవమానాన్ని, అదే ఈ డిఎస్పి చులకనగా మాట్లాడే విధానాన్ని మేము ఎస్పీ గారికి, ఐజీ గారికి, అదేవిధంగా మిగతా మిగిలిన కలెక్టర్ గారికి అందరికీ కలవడం జరిగిందండి. కానీ నేటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా మా నాయకుడిపై లేనిపోని కేసులు, కౌంటర్ కేసులు పెట్టాలని ఒక దురాలోచనతో మా నాయకుడిని ఇచ్చేయాలని ఈ పోలీసు వారు చూస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా మేము రెండు రోజుల్లో కార్యాచరణ చేపడతాం. చెలో guntur, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని దళిత బహుజన సంఘాలతో చెలో guntur. ఈ డిఎస్పి వివి నాయక్ వివి నాయుడుపై వివి నాయుడు అరెస్ట్ చేసే విధంగా చెలో guntur కార్యక్రమం పెట్టాలని మేము రేపు ఎల్లుండి మేము మా కార్యాచరణ ప్రకటిస్తాం. అరెస్ట్ చేయకపోతే మా నాయకుడిపై అనుచితంగా ప్రవర్తించిన డిఎస్పిపై చర్యలు తీసుకోకపోతే, అదేవిధంగా మా నాయకుడిపై కౌంటర్ కేసు పెట్టాలని గత రెండు రోజుల నుంచి పోలీసు వారు మా రాష్ట్ర కార్యాలయం పక్కన ఉన్న ఆఫీసులో వాళ్ళకి వచ్చి వాళ్ళని బెదిరిస్తున్నారు. మీరు పెట్టకపోతే మీకు మీ మీద చర్యలు తీసుకుంటాం, మీ మీద ఇంకో కేసులు పెడతామని బలవంతం చేస్తున్నారు. అయినా కానీ వాళ్ళు మే అతనిపై అతను మా ఇల్లు ఎటువంటి తప్పు చేయనప్పుడు మేము ఎందుకు పెడతామని వాళ్ళని నిరాకరించారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా రెండు మూడు రోజుల్లో మేము చర్చించుకొని చెలో guntur పిలుపు పిలుపు ఇవ్వాలని అందరం అనుకుంటున్నాం. ఇది.